నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నేత బత్తల కృష్ణ, రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించారు. రూరల్ నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆనం విజయకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై వారు స్పందించారు. దాట్ల చక్రవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా పరిషత్తు చైర్పర్సన్ గా ఆనం అరుణమ్మ నేటికీ కొనసాగుతున్నారంటే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పుకోవాలని హితవు పలికారు. చేసిన సహాయాన్ని మర్చిపోకూడదని చెప్పారు. ఆనం అరుణమ్మను జడ్పీ చైర్పర్సన్ గా చేసేందుకు ఎమ్మెల్యే కోటంరెడ్డి నిరంతరం శ్రమించారని గుర్తు చేశారు. చివరకు ఆప్కాబ్ చైర్మన్ గా విజయకుమార్ రెడ్డిని చేసేందుకు అప్పటి వైసీపీ పెద్దల ముందు కోటంరెడ్డి ప్రపోజల్ పెట్టిన విషయాన్ని మర్చిపోకూడదన్నారు. అనంతరం బత్తల కృష్ణ మాట్లాడుతూ విజయకుమార్ రెడ్డి నిన్ను నమ్ముకున్నందుకు నాకే నమ్మక ద్రోహం చేశావని ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేటర్ సీటు నాకు వస్తుందని తెలిసి రాకుండా చేశావన్నారు.
విజయకుమార్ రెడ్డి గారు, ఈరోజు ఆనం అరుణక్క గారు సంపూర్ణంగా జెడ్పీ చైర్మన్గా కొనసాగుతున్నారంటే దానికి మీరు ఎవరికైనా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటే మీరు మొట్టమొదటగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అవకాశం ఇస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మా పెద్దన్న, మా అన్న, మా పెద్దన్న అంటూ నెత్తినేసుకొని గెలిపించడానికి చేసిన ప్రయత్నాల్లో కొన్ని ఈరోజు నేను మీడియా మిత్రులకి తెలియజేస్తున్నాను. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పక్షం, ఆ రోజు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జెడ్పీటీసీ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి చరమన శ్రీనివాసరెడ్డి గారి భార్య గారు వేశారు. 3 రోజులు రాత్రింబవలు చరమన శ్రీనివాసరెడ్డి గారితో ఆయన కష్టసుఖాలు మాట్లాడి బుజ్జగించి లాలించి మా పెద్దన్న, మా పెద్దన్న, మా పెద్దన్న అంటూ నామినేషన్ విత్డ్రా చేసింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కాదా? చరమన శ్రీనివాసరెడ్డి గారు ఎవరితో మాట్లాడాడు 3 రోజులు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో కాదా? దాదాపు 8-9 మీటింగుల తర్వాత శ్రీధర్ రెడ్డి గారు బతిమలాడితే చరమన శ్రీనివాసరెడ్డి గారు విత్డ్రా చేసుకున్నారు. ఆ తర్వాత బీజేపీ తరఫున ఉప్పుటూరులో అభ్యర్థి ఉంటే శ్రీధర్ రెడ్డి గారు మధ్యాహ్నం 2-3 గంటలు విశ్రాంతి తీసుకుంటాడు. అందరికీ తెలిసిన విషయం అది, అది కొత్త ఏం కాదు. ఆయన మధ్యాహ్నం 3 గంటలకు, ఉదయాన్నే 5 గంటలకు లేస్తాడు కాబట్టి మధ్యాహ్నం 3 గంటలు విశ్రాంతి తీసుకుంటారు. ఆఖరి రోజు నామినేషన్ విత్డ్రా అయ్యే రోజు ఆయన మధ్యాహ్నం నిద్రాహారాలు మాని నాకు మన కృష్ణన్నకి ఫోన్ మీద ఫోన్ కొట్టి మీరు ఎక్కడున్నారు, ఉప్పుటూరు పోయారా లేదా, అభ్యర్థితో మాట్లాడారా లేదా, నిమిషం నిమిషం మాకు ఫోన్ చేసి అభ్యర్థిని మేము కారులో ఎక్కించుకొని వస్తున్న సమయంలో లేట్ అవుతుంది, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది అని చెప్పి మాకు ఒక పైలట్ వెహికల్ లాగా, ఒక పోలీస్ పైలట్ వెహికల్ లాగా ఆయన కారు సైరన్ వేసుకుంటూ మాకు ఎదురొచ్చి అభ్యర్థిని ఆయన కారులో ఎక్కించుకొని 140 స్పీడ్లో ఈ పొదలకూరు రోడ్లో 140 స్పీడ్లో మీకు నామినేషన్ ఉపసంహరణ సమయం 3 నిమిషాల ముందు కార్పొరేషన్ గేటు దగ్గర నిలబడి అధికారుల్ని మళ్ళా బతిమలాడి 3 నిమిషాల సమయం ఉంది మీరు ఎట్లా లేస్తారని చెప్పి బతిమలాడి కూర్చోబెట్టి నామినేషన్ విత్డ్రా చేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా.
ఈ మధ్య ఆనం విజయకుమార్ రెడ్డి గారు మైక్లో మాట్లాడుతూ ఒక సమావేశం మాట్లాడుతూ సతీమణి ఆర్నం అరుణమ్మ గారు జెడ్పీ చైర్మన్ కావడానికి, జెడ్పీటీసీగా ఏకగ్రీవం కావడానికి ఒక నలుగురు వ్యక్తులు సాయం చేశారు, శక్తికి ముందు శక్తికి మించి అని చెప్పాడు. ఆ నలుగురు వ్యక్తుల్లో నేను ఒకడిని, బత్తల కృష్ణ. శ్రీధరన్న వెన్నుపోటు పొడిచాడు నాకన్నా. శ్రీధరన్న వెన్నుపోటు పడాలా, నువ్వు పొడిచావు వెన్నుపోటు శ్రీధరన్నని, వెన్నుపోటు నువ్వు పొడిచావు, ఎట్ట పొడిచావు అంటే దానికి కూడా నేను ఉదాహరణ చెప్తా. నీకు సెంట్రల్ బ్యాంకు చైర్మన్ కావడానికి ఆ రోజు నెల్లూరు జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు మొత్తం లెటర్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ గవర్నమెంట్లో. ఎవరిని చైర్మన్ చేయమని, మెట్టుకూరు ధనంజయ రెడ్డి గారిని చైర్మన్ చేయమని అందరు లెటర్లు ఇచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడే ధైర్యం సత్తా ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ లేదు. ఆ రోజు శ్రీధరన్న మాతో మాట్లాడి, కృష్ణ ఈ విధంగా చేస్తున్నాం, ఎట్టయినా విజయనని సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ చేయాలని జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి, అన్నా మన కోసం ప్రతిపక్ష పార్టీలోకి ఆనంద్ కుమార్ రెడ్డి వాళ్ళ అన్నలు కాదని టీడీపీలోకి పోకుండా వైసీపీ గవర్నమెంట్లో వైసీపీ పార్టీలోకి వచ్చాడన్న ప్రతిపక్షంలోకి. మనం కానీ ఈరోజు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ విజయ్ కుమార్ గారికి ఇస్తే జిల్లాలో మనకు మంచి పేరు వస్తుందనంటే ఆ రోజు శ్రీధరన్న పుణ్యంతో నువ్వు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయ్యావు. దాని వెనక ఎంత ప్రయత్నం చేశాడో శ్రీధరన్న మాకు తెలుసు. ఉండే నలుగురు, నువ్వు చెప్పావు కదా నాలుగు పేర్లు, ఆ నలుగురికి తెలుసు శ్రీధరన్న సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావడానికి ఎంత సాయం చేశాడు అనేది మా నలుగురికి తెలుసు. అయినా నువ్వేం చెప్పావు, నీ దగ్గర మీటింగ్ పెట్టి వందలాది మంది కార్యకర్తల మధ్యలో నా అన్నోళ్ళు కూడా 30 సంవత్సరాల రాజకీయ చరిత్రలో నాకు ఏ పదవి ఇప్పించలేదు, ఈరోజు శ్రీధర్రెడ్డి పుణ్యాన నేను సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయ్యానని చింతారెడ్డిపాలెంలో అంబేద్కర్ బొమ్మ సాక్షిగా మీటింగ్ పెట్టి వందలాది మంది కార్యకర్తల సంస్థలో చెప్పాను. అరుణక్కకి జెడ్పీటీసీ అవకాశం వచ్చినప్పుడు శ్రీధరన్న ఒకటే బాధపడ్డాడు, అయ్యా సౌత్ మోపూర్లో ఓటు చేర్చేటప్పుడు నాకు ఒక మాట చెప్తే తప్పేంది అని తప్పక ఆ రోజు ఎంత కష్టపడింది చైర్మన్ చేయడానికి, ఏకగ్రహం చేయడానికి ఎంత కష్టపడింది నాకు తెలుసు, చక్రికి తెలుసు, జయరాముడికి తెలుసు. శ్రీధరన్న ఎన్నుపోటు పొడిచాడు, విశ్వాసఘాతకుడు అని. విశ్వాసఘాతకుడు శ్రీధరన్న కాదు, నువ్వు విశ్వాసఘాతకుడు. ఎందువల్లంటే చేతిని మేలును మర్చిపోయి నువ్వు ఏమీ విశ్వాసం లేకుండా శ్రీధరన్నకి రూరల్లో ప్రజాదరణ బాగుందని దానికి ఎట్టయినా మనం డ్యామేజ్ చేయాలని నువ్వు కాదు ఎవరు కూడా శ్రీధరన్నను కానీ గిరన్న కానీ రూరల్ నియోజకవర్గంలో డ్యామేజ్ చేయలేరు. వాళ్ళు బతికినున్న రోజులు ఎవరు డ్యామేజ్ చేసే శక్తి ఎవరికి లేదు. నా విషయానికి వచ్చే తలకే నా ఆర్థిక పరిస్థితికి పంచాయతీలో కూడా వార్డు మెంబర్గా పోటీ చేసే శక్తి నాకు లేదు. అట్టేటి వ్యక్తికి నన్ను ఓసీ సీట్లో బీసీనైన నన్ను శ్రీధరన్న కార్పొరేటర్గా ఎన్నిక చేయాలని అన్ని ఏర్పాట్లు చేశాడు. దానికోసం సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మినవా గ్రాండ్కి వస్తే నువ్వు ఈ చక్రవర్ధన్ రెడ్డి నీతో కూడా మోపూరు ప్రభాకర్ రెడ్డి వచ్చి వాళ్ళిద్దరికి స్లిప్ రాసి కృష్ణాకే కార్పొరేటర్ సీట్ ఇవ్వబాకు, నువ్వు ఎవరికైనా ఇచ్చుకోమన్నావు. అంటే నేను ఆనం అరుణమ్మని జడ్పీ చైర్మన్ సీట్లో కూర్చోబెట్టిన దానికి అది కృతజ్ఞతగా నాకు సీట్ లేకుండా చేయాలని చూసావు. నువ్వు నమ్మక ద్రోహి, శ్రీధరన్న కాదు. ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే శ్రీధరన్న పుణ్యం, ఈరోజు కార్పొరేటర్గా ఉన్నానంటే శ్రీధరన్న పుణ్యం. అంతేగాని నువ్వు లేనిపోయిన మాటలన్నీ చెప్తూ శ్రీధరన్ని బ్లేమ్ చేయాలని చూస్తే జనాలు ఎవరు రూరల్ నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ నమ్మే పరిస్థితి లేదు. విజయన్న, నీ దగ్గరున్న నలుగురు ఐదుగురు వ్యక్తుల్లో జయరామరెడ్డి పేరు కూడా నువ్వు ఉచ్చరించావు. ఆయన ఇంచుమించు నాతో సమానంగా 20 సంవత్సరాలు నీ దగ్గర ఉన్నాడు. ఏ రోజైనా ఆయనకి ఒక పదవి ఇచ్చావా? ఏ రోజైనా? అదే మన ఎలక్షన్లో శ్రీధరన్న గిరన్న ఆధ్వర్యంలో ఆయన పనిచేసి శ్రీధరన్న ఎమ్మెల్యేగా చేసిన తర్వాత ఈరోజు ఆయన్ని నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా, నువ్వు 30 సంవత్సరాల్లో జయరామరెడ్డి గారికి ఏ పదవి ఇవ్వాలా, ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈరోజు కోడూరుపాడు పిఎస్సీ చైర్మన్ చేశారు శ్రీధరన్న గిరన్న. అది వాళ్ళు కార్యకర్తల మధ్య వాళ్ళ మధ్య ఉండే సంబంధం అది.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. 2 డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. 3 రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. Shirt plus pant bit 199 రూపాయలు మాత్రమే. 5 సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.